ఈ చెత్త పాడుగాను, చెత్త మా ఇంటి ముందరనే పోసిరేమో. ఈ చెత్త పాడుగాను, ఇల్లు నాశనం గాను. మా ఇంటి ముందరనే పోసిరు, ఇల్లు నాశనం గాను ఇల్లు.
ఓకే.
మంచి మంచి వాళ్ళు వస్తారు, మీకు రావట్లేదు సార్. కరోనా వచ్చి మంచి మంచి వాళ్ళు వస్తారు, మీరు రావట్లేదు ఏందే?
అమ్మ, పొద్దు పొద్దున్నే తిడుతున్నావు, ఎవరిని తిడుతున్నావు? మీ ముంగడ చెత్తుంటే.
ఏందయ్యా నువ్వు వస్తున్నావు మధ్యలో? నీదేమన్నా ఉందా? నీ దులపమంటావా ఏంది?
ఆ, రా, మా చింత చెట్టు ఉంది, దులుపు రా మా ఇంటికి.
నన్ను చూస్తే అందరు కలకనే అయింది. ఈ చెత్తకి శరమా రోషమా? సిగ్గు లేదు, లజ్జ లేదు, ఈ చెత్త ఇట్ట పోస్తారు. ఇవాళ బయటికి రావే, నీ చీగ కోసి చింత కడతా కానీ ఇవాళ బయటికి రావాలి. నువ్వు బయటకు వచ్చినాక నేను ఈడ కూర్చుంటా. రావే, ఇవాళ నువ్వు సిగ్గు లేదు శరం లేదు, రావే. ఇవాళ నువ్వు బయటికి అయితే రావే, నీ సంగతి చెప్తా కానీ ఇవాళ రావే నువ్వు ఇవతలకి. ఇంకా రావట్లేగా, ఇది వస్తుందా రావట్లేదా? ఇంకా ఇంకా రావట్లేదా?
ఎవరిని ఆడది పొద్దు పొద్దునే తిడుతుంది? కోడికి ఏముందో కదా. ఏ ఆడదానా, ఎవరిని తిట్టేది?
ఏ ఆడది అంటుంది? నీ చెత్తకి ఇంత శరమన్నా రోషమన్నా ఉన్నదే? ఈ ఆకిలి ఇట్నా ఉంటుంది ఆడదానిది, ఆకిలి అట్నే ఉంటుంది, చెత్త చెత్త.
ఏంది, నీ కళ్ళ కాకులు పొడిచినాయి, అట్లా మాట్లాడుతున్నావు? పొద్దు పొద్దుగాల సల్తుని.
ఏంది ఒకసారి ఒకసారి నీ బయటకు వచ్చి చూద్దురావే, ఆకిలి ఎట్టుందో.
చెత్త అంతా ఎవరు నాశనం, ఎవరు మొదలు ఇట్లా పోసిర్రు? నేను పొద్దుగాలే ఒకసారి నీ పనితనమే కాదు, ఎవరు లేరు, నువ్వే పోసినావు ఈ చెత్త. ఆ కెరికేలే.
Oh my God.
ఏంది నేను పోసిన? నేను భయంగా నువ్వు చూసినావే, బై రూపాయలు దాని నువ్వు మాట్లాడుతున్నావు.
వెయ్యి రూపాయలు దానా, గీ రూపాయలు దానా మాట్లాడుతున్నావు, వంగవేటి సంపుతాయా అనుకుంటున్నా.
నన్ను వంగబెట్టి దంచుతావు. నీ చెత్తకి ఏమన్నా సిగ్గు శరం ఉందానే, రోషం ఉందానే? నా గురించి అందరి గురించి నీకెందుకే చేను చిలకలు ఎలా చెప్తున్నావు? అందరితో చెప్తున్నావు, నా గురించి నీకేం అవసరమే? ఈ సాఫ్ చేసినాక ఊకోనియాలి నీది. ఉందా రోషం ఉందా, పౌరుషం ఉందా? మంది గురించి ఎందుకే నీకు? ఎప్పుడు మందు శుద్ధులే కావాలి, చేను శనకల చిలకల. ఒకసారి నా గురించి చెప్తే సిగ కోసి చింతకు కడతా బిడ్డ అనుకుంటున్నావేమో నువ్వు మరి.
ఏంటి కడతావా?
నన్ను కొడతావే నువ్వు, నన్ను కొడతావు.
ఎవరు లేరా, ఎవరు లేరా, ఇంట్లో సందులో ఎవరు లేరా, ఎవరు లేరా? ఈ ఇంట్లో లేరా, ఈ ఇంట్లో లేరా, ఎవరు లేరా? ఏంది ఇది? ఈ పనికిరాని చెత్త కాడ, పనికిరాని చెత్త కాడ వీళ్ళు కొట్లాడుతున్నారు ఏంది అలా? ఏంది? ఆ? అమ్మ, ఏం బుద్ధి లేదా మీకు? పనికిరాని చెత్త కాడ కొట్లాడితే? ఏయ్, ఆగురమ్మా, ఆగురి. ఆగురి. ఏ, భలే ఉంది ఆ చెత్త కాడ, ఈ చెత్త కాడ కొట్లాడతారా మీరు? ఆగురి. బాగుందా? అమ్మ, ఆగురి, ఆగురి, ఆగురి.
ఇటు, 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 కొట్టుకోండి, ఇటు. ఆగరండి ఆడోళ్ళు, మీరు ఆడ.
ఏందయ్యా వాళ్ళు ఆగు ఆగు అంటావు? కొట్టు కాసేపు వాళ్ళు ఊకించక.
టీవీలో కరెంట్ పోయింది, కాస్త ఆగరాదే, నీకేది కొట్టుకొని ఎరా చూద్దాం కానీ మనం ఇంట్లో ఉండి ఏం చేద్దాం?
సర్లే కొట్టుకొని మనం కన్నా చూద్దాం, కరెంటు కన్నా లేదా కాసేపు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అమ్మ, ఆగు, పనికి వాళ్ళ చెత్త కాడ, పెద్ద పనికి వాళ్ళ చెత్త కాడ, ఏ, పనికి వాళ్ళ చెత్త కాడ, పనికి వాళ్ళ చెత్త కాడ కొట్టుకుంటారా? ఏం బాగుందా? మీ చక్కదనం.
ఏడాది కాబట్టి ఇవాళ షాయి కూడా తాగలే, తలకాయ పంతలే వేస్తుంది ఈ జాబట్టి. ఒకటే లొల్లే, ఒకటే పంచాదా లేచిన కాకి.
బా, ఇవాళ నా మనసు ప్రశాంతంగా ఉంది. బా, ప్రశాంతంగా ఉంది ఇవాళ.
చీరలు చీరలు తీసుకుంటారమ్మా చీరలు? మంచిగున్నాయి చీరలు, తీసుకోరి. ఓ, మంచి మంచి కొత్త అక్కడి నుంచి తెచ్చినావు, తీసుకోరి. ఓ మన దాకా నాట్లేసి పైసలు 30-40 వేలు సంపాదించుకురు. తీసుకోరా, మంచి మంచి చీరలు వచ్చినాయి. వామ్మో, హైదరాబాద్ నుంచి తెచ్చినావు, చక్కని సరుకు బాగున్నాయి, తీసుకోరి.
వద్దమ్మా, వద్దు మాకు.
వద్దా? పెద్ద బైరుపులు ఉన్నట్టుంది అది ఒక చీర తీసుకుంటే వాళ్ళకి ఏం పోతుంది? మొన్ననే చీరలు అమ్మా, చీరలు, పట్టుబడి చీరలు, నేత చీరలు, అన్ని రకాల చీరలు ఉన్నాయి. తీసుకుంటారా? తీసుకుంటారా అమ్మా బిడ్డ?
పెద్దమ్మ, ఇట్లా ఈడ కూర్చుందిరా, ఈడ తీసుకున్నా.
తీసుకుంటారా?
తీసుకుంటా, ఈడ కూర్చో.
దింపరా మూట?
దించు దించు.
సరే అమ్మా, దింపుతా. మరి తీసుకోవాలి. అమ్మో. అమ్మో, ఏ చీరలు తీసుకుంటారా అమ్మా? తీసుకుంటావా అమ్మా? ఇగో ఇది 500, ఇది 400.
బాగున్నాయిగా పెద్దమ్మ చీరలు. ఎప్పుడు రాలేగా నువ్వు, ఏ ఊరు నీది?
మాది అక్కడమ్మా, చాలా దూరం, అక్కడి నుంచి వచ్చిన, కోదాడ దగ్గర మాది. తీసుకో మరి, తీసుకుంటావా, ఏదన్నా తీసుకో మరి, ఏది నచ్చితే అదే తీసుకోమ్మా.
అదే నిన్న చూడలేదు బా.
ఇగో ఇది.
మంచిగా చెమికిల చీరలు దగ్గర తెచ్చినావుగా.
తీసుకో మరి, ఏది నచ్చితే అదే తీసుకో. మళ్ళీ తడవ మళ్ళీ మంచిది తెస్తా కానీ ఇప్పుడు ఇవి ఉన్నాయి, తీసుకోరు ఇంతవరకు ఇంకో.
ఎంత పెద్దమ్మ మరి రేటు?
దీనికి 450 పడుతుంది.
ఈ చీర ఎంత పెద్దమ్మ ఈ చీర?
అది 550.
చూడు పెద్దమ్మ, ఈ ఆడది ఇట్నే ఉంచుకుంటా, అది ఆకిటి చూడు ఆ చెత్త. ఇప్పుడు పొద్దుపోయిందాక లేవాలి, ఈ ఆడది అట్నే ఉంటుంది ఆ ఆడది.
ఏ ఆకిలి చల్లకుండా కానీ ఈ బట్టలు తీసుకోరమ్మా, నేను పోతా, నాకు బేరం కాలేదు ఇవాళ
కాదు పెద్దమ్మ, ఆకిలి అట్నే ఉంటుంది. నువ్వు చీరలు అమ్మడానికి వచ్చినావు, ఆ పెద్ద అట్నే ఉంచుతా అది ఆడది.
ఏది
ఇంటి ముందర చెత్త చెదారం లేచి ఉక్కోవద్దు.
ఏం ఆకిలి?
ఇట్నే ఉంటుంది చెత్త ఇంటి ముందర.
తీసుకోరి చీరలు, నేను పోతా, నాకు బేరం కాలేదు, నేను పోవాలి.
పొద్దుఎక్కినాక బంతాదా ఆడది.
మరి ఎట్లా ఏ మీ పంచాయతీ చేయనా, నా చీరలు అమ్ముకోనా?
కాదు పెద్దమ్మ, గా చీర ఆ యాకిట అట్టే ఉంటుంది. పొద్దెక్కి నాక బంతాది ఆడది. కొంచెం అన్న లేదా ఆమెకి?
చీర తీసుకుంటే తీసుకో బిడ్డ, ఏ నేను బేరం చేసుకోవాలి. ఏ ఆ ముచ్చట చెప్పుకుంటా ఏంది నాకు ఈ బట్టల బేరం అయ్యేదే కాంది అయ్యాలా? కానీ తీసుకో, ఏది తీసుకుంటే తీసుకో చీర.
తీసుకుంటే లాగరాదు పెద్దమ్మ, నచ్చొద్దా చీర? తీసుకుంటలే చీర, ఏదో ఒకటి తీసుకుంటా కానీ నచ్చొద్దా? చూసి రేట్.
ఏది ఆడదాన్ని నా గురించి చెప్తున్నావేంది ఆడ? ఏమనుకోని ఏం చెప్తున్నా నా గురించి ఆమెకు?
చూసినవా పెద్దమ్మ, ఇప్పుడు నేను ఆమె గురించి చెప్పినా ఏమన్నా? ఆమె గురించి ఉందా ఇలా?
ఏం లేదు బిడ్డ, ఏం లేదు. ఆమె గురించి ఏం చెప్పలే, బట్టల ముచ్చటే మాట్లాడుకున్నాం. ఏ బట్టలు, ఈ చీర ఆ చీర అంటున్నాం కానీ ఆమెదేమనలే.
సరే సరే, నాకు కూడా చూపెట్టు పెద్దమ్మ బట్టలు. ఎంత చీర?
తీసుకోరి. బిడ్డ, తీసుకోరి. ఇగో ఇది 600 పడుతుంది, ఇది 400 పడుతుంది, అది 500 పడుతుంది. మరి ఏది తీసుకుంటారు తీసుకోరి, పండగ ఆయే, తీసుకోరి. ఏ చీరలు తీసుకుంటారో.
ఇది బాగుందిగా. ఇది బాగుందిగా. ఇది నాకు ఇయ్యరా?
ఏది?
జరుగు జరుగు, అసలు జరుగు. ఈ చీర బాగుందిగా.
ఇది ఇప్పుడు వచ్చావా నా చీర? నేను తీసుకున్న చీర ఇది కావాలంటే ఇప్పుడు నేను కొంటే ఇది వచ్చావా నా చీర నాకు కావాలంటే నాకు కావాలని?
నేను తీసుకునేది. నాకు బాగా నచ్చింది. నాకు ఇయ్యలే, అది తీసుకోరా నువ్వు?
ఎవరు నేను ముందు తీసుకుంటే నీకు కట్టిస్తామా?
తీసుకో, అది తీసుకో.
నేను ముందే రేట్ మాట్లాడుకుంటున్నా.
ఈ బాగాలే, ఇదే నాకు మంచిగా నచ్చింది.
ఎవరు నాకు నచ్చిన చీర నీకు కట్టిస్తారా? ఇప్పుడు వచ్చి నువ్వు నన్ను జరుగు జరుగు ఇప్పుడు వచ్చి
ఇయ్యరా, అమ్మా, ఏం కాదులే. ఏ చీరలు ఈ బాగానే బాగాలేదు.
ఎవరు నేను నాకు నచ్చింది నేను తీసుకున్నా ఇది.
ఇది బాగుందిగా. ఇది బాగుందిగా.
ఈ చీర బాగుంది కదా చీర, ఇది తీసుకో.
ఇది నేను నచ్చింది.
ఇది బాగుంది.
నేను ఎంత ఇస్తా ఇప్పుడు?
ఇది ఈ చీర బాగుంది కదా చీర.
నాకు నచ్చింది ఈ చీర. నేను ఎంత ఇస్తా? నువ్వు ఇలా ఇచ్చినావా?
ఆ చీర తీసుకో, ఈ చీర తీసుకో.
ఇయ్యండి, నాకొద్దు.
ఇది మంచిగా తీసుకో అమ్మా, ఇందాక తీసుకున్నాడు కదా.
నాకొద్దు. నా చీర నాకే కావాలి. నువ్వు ఇలా నువ్వు ఇచ్చినావేంది?
ఇది అద్దాల చీర బాగుంది ఇదే నాకు. నాకు ఈ చీర తీసుకో, నా చీర, ఈ చీర బాగాలే.
ఈ చీర బాగుంది, నీకే నచ్చింది, తీసుకోవా?
ఓ మొద్దు పక్కన దాని ఈ చీర తీసుకో.
నాకొద్దు, ఈ చీర బాగుంది, నీదే తీసుకో, నాకు అవసరం లేదు.
మొద్దు పక్క వేసుకొని, కర్ర పక్క వేసుకొని ఈ చీర నాకు వద్దు, నా చీర నాకే.
నాకెందుకు ఇది? నేను తీసుకున్న చీర నువ్వు తీసుకునేది
ఏంది ఇది అద్దాల చీర బాగుంది, నాకిదే.
నువ్వు ఇలా
ఓ ముచ్చు పక్కన దాని నాకిదే.
నేను ఇయ్యను, ఎందుకు ఇస్తా? తీసుకో నువ్వే.
ఈ చీర తీసుకో, ఈ చీర బాగుంది, తీసుకో, మొద్దు పక్కన దాని నీకు. ఓ ముచ్చు పక్కన దాని. పక్కన దాని ఈ చీర బాగుండదు నీకు, నీ ఒంట్లో కలిసేది.
ఇదే నీకు మంచిగా ఉంటుంది, కర్ర మొఖం వేసుకొని. నా చీర
ఓ కర్ర పక్కన దాని, నువ్వు కర్రలో ఉండు కానీ, ఇక ఈ చీర నీకు బాగుండదు.
బాగుంటుంది, తీసుకో.
నీకు ఇది మంచిగా తీసుకోవే. ఈ ముచ్చు పక్కన దానికి ఇది తీసుకో, ఇది తీసుకో.
నాకు అవసరం లేదు, పట్టు.
నీకు?
నాకెందుకు? నా చీర నేను ఈ చీర కూడా నీ మొఖంలో కలుస్తుంది, నువ్వే నాకెందుకు అది?
ఇలా నీ మొఖాల్లో కలుస్తుంది ఈ చీర. ఓ ముచ్చు పక్కన దానికి ఈ చీర పట్టుకో.
నాది నాకే ఇయ్యి.
ఓ, ఇదే నాకు కావాలి. ఇదే నాకు కావాలి.
నేనే తీసుకున్నా ముందుగా.
చేసింది లేదు, పిలిచి ఇద్దరు కొట్లాడి ఆగమాగం నా బట్టలన్నీ ఆగమాగం, బేరం లేదు ఏం లేదు. ఇవాళ చీరలన్నీ ఆగమాగం చేసిర్రు.
ఆ? మరి ఇవన్నీ నేను ఎప్పుడు మూట కట్టుకోవాలి, ఎట్ట చేసుకోవాలి? భలే కొనుడు కొన్నారులే. ఏడమ్మ కొన్నది? పోటీ పడిర్రు, ఇద్దరు ఏరాలు పోటీ పడి చీరలు చీరలు రా రా అని మూట దింపిర్రు. బాగు కొన్నోళ్ళుగా బాగు కొన్నట్టు పిలిచిర్రు నన్ను. ఇంకొక నన్ను అమ్ముకుంది సమాజ్గా.
నువ్వు కొను, నువ్వు కొన పిలిచినావు కానీ, నువ్వు కొను.
నువ్వే ముందు.
నువ్వు కొన్నాక నేను కొంటా, నువ్వు కొను రాయే ముందు. నువ్వు కొను.
నువ్వే కొను.
నువ్వు కొను.
నువ్వే పిలిచిన ముందు.
ఓ, నేను పిలిచినాక నువ్వు కొన పిలిచినావు కానీ మళ్ళా.
నేను వెనకంగా వచ్చిన, నువ్వే ముందుగా తీసుకున్నా, నువ్వు కొన్నావు.
నువ్వు తీసుకో, నేను
నేనేం తీసుకోను, నువ్వే ముందర ఒళ్ళే పెట్టుకుంటే తీసుకో.
నువ్వు తీసుకో.
కొన్నారులే, బాగు చీరలు కొన్నారు. పిలిచిర్రు, దింపిచ్చిర్రు, ఆగమాగం చేసిర్రు ఈ మూట శాంతి నన్ను. ఆ? బాగు కొంటేవాళ్ళుగా. ఏడమ్మా మీరు చీరలు కొన్నది? మీ మొఖాలు చీరలు కొన్న మొఖాలేనా అయ్యి? ఆ? ఈ రెండు పెద్ద బైరుపులి. ఓ బాగు కొంటోళ్ళుగా పిలిచిర్రు, మేము కొంటాం, మేము కొంటాం రా రా అని దింపించిర్రు మూట. ఏడమ్మా మీరు చీరలు కొన్నది? బాగు కొంటోళ్ళుగా భలే కొన్నారులే. అమ్మ, కొంట కొంట అని పిలిచినాయి, మూటిప్పి ఆగమాగం చేసినాయి బట్టలన్నీ. కొనలే పాడుకొనలే. ఏయ్, భలే ఆడాయిలే. నేను అమ్మో, ఇగో వస్తాను మళ్ళీ బజార్కి.
వామ్మో, చూసినావా చెల్ల, మనల్ని బై రూపాయలు అంటుంది.
నిజంగా అక్క, బై రూపులు దాన్ని మాట్లాడుతుంది అసలు ఎంత బాగా.
అట్లా మాట్లాడుతుంది అంత బాగా.
అసలు అవి మాటలే. చూసినావా అక్క, బై రూపులు దాన్ని మాట్లాడుతుంది, ఎంతలా మాట్లాడుతుంది చూసినావా అక్క? అట్నే మళ్ళీ ఇంకోసారి మన బజార్కి వస్తుందా?
కొట్టుకుని తిట్టుకుని మనం మనం ఒకటి కావాలి చెల్లె. ఈ బజార్కి రా, మళ్ళీ సిగ ఊరుతుంది కానీ. మళ్ళీ ఎప్పుడన్నా ఈ బజార్కి రా, చీరలు అమ్ముకుంటా.
అసలు బై రూపులు దాన్ని మాట్లాడుతుంది.
ఎంత బాగా అయితే మరి కానీ చెల్లె, ఏం కూర నువ్వు ఇయ్యాలా?
కోడిగుడ్లు ఉన్నాక.
అట్లా.
తిందురా అక్క, తిందురా అన్నం.
పోదాం చెల్లె, తింటలే.
కోడిగుడ్ల అందుకని కోడిగుడ్లు మా కూర, కోడిగుడ్ల కూర అయినా తిందురా అక్క.
కూర వండలేదు ఇయ్యాల.
రా, పోదాం దా.
ఒకటేగా. బట్టలు.